నా దేవాతి దేవునికి నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. హెవెన్లీ లైట్ సర్వసభ్యులకి నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినము దేవుని యొక్క వాక్యము మీతో పంచుకోవడానికి దేవుడిచ్చిన తరుణాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ మీ మధ్య ఈ యొక్క వాక్యము పంచుకుంటున్నాను. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము మనం చూద్దామండి. పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనువరము పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులకందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. చాలా మంచి యొక్క సందేశము. మరి పేతురు గారు మరి యేసు ప్రభు ఆరో ఆరోహణమై మరి ఆయన వెళ్ళినప్పుడు మరి యెరూషలేము పట్టణములో ఆయన మరి దేవుని యొక్క ఆత్మ చేత నింపబడి దేవుని యొక్క వాక్యము ఇక్కడ ప్రకటిస్తున్నవాడుగా ఉన్నాడు. అందరూ మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందుడి అంటున్నాడు. ఫస్ట్ దేవుని యొక్క సువార్త మనం విన్నప్పుడు వెను వెంటనే మన జీవితంలో మరి మారు మనసు అనేది రావాలండి. నేటి జనాంగము మారు మనసు అనేది లేకుండా దేవుని నమ్మేము, మరి ప్రార్థిస్తున్నాము, దేవుని ఎదుటికి దేవుని సన్నిధిలోకి మేము వెళుతున్నాం, మా కుటుంబం వెళుతున్నాం అని అనుకుంటున్నారు. కానీ నిజంగా వాళ్ళ యొక్క హృదయంలో దేవుని సన్నిధిలో ఒప్పుకోగలిగిన ప్రార్థన, అలాగే నిజమైన మారు మనసు, మరి పాపక్షమాపణ మరి వాళ్ళు పొందుకున్నారో లేదో, మరి నిజంగా వాళ్ళ యొక్క క్రియలను బట్టి, వాళ్ళ మాటలను బట్టి, వాళ్ళ ప్రవర్తనలు బట్టి తెలుస్తుందండి. నిజంగా దేవుని ఎదుట మారు మనసు పొందితే, దేవుని యొక్క సువార్త పొందుకున్నప్పుడు వెను వెంటనే పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందాలి. పాప క్షమాపణ నిమిత్తము అనంటే మళ్ళీ తిరిగి మనము దేవుని యొక్క కృపతో మనము బాప్తిసము పొందుకోవాలి. ఎందుకు ఆ బాప్తిసం అంటే పాప క్షమాపణ. అందుకే పాపములో పుట్టి పాపములో పెరిగి పాపములో జీవిస్తున్నప్పుడు మనలో పరిశుద్ధత అనేది ఉండదు, మారు మనసు అనేది ఉండదు. ఎప్పుడైతే మనం దేవుని యొక్క సువార్త విని విని వెంటనే మన జీవితంలో మారు మనసు కలిగిన వెంటనే పాప క్షమాపణ పోగొట్టుకోవడానికి, పాపము పోగొట్టుకోవడానికి, పాప క్షమాపణ నిమిత్తము మరి ప్రతివాడు దేవుని యొక్క నామములో, యేసుక్రీస్తు నామంలో బాప్తిసము పొందాలి. అంటే ఎందుకు ఆ బాప్తిసం యొక్క కార్యక్రమం అంటే మరి మన జీవితంలో నూతనమైన జన్మ దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆ నూతనమైన జన్మ మనం పొందుకోవాలనంటే ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్మి విశ్వసించి మన నోటితో ఒప్పుకొని హృదయముతో ఒప్పుకొని దేవుణ్ణి మనము అంగీకరించి దేవుని యొక్క వాక్యానికి మనం విధేయులై మరి మారు మనసు పొందుకొని మరి బాప్తిసము పొందుకున్న వెంటనే మన పాప జీవితములు మరి మునిగిన వెంటనే మనము ఆ పాపమంతా కడిగివేయబడుతుంది. దేని ద్వారా? కేవలం భౌతికమైన నీళ్ళల్లో మనము మరి మునిగిన వెంటనే మనకి పాపం పోతుందా అని అంటే అది ఒక ప్రక్రియ, అది ఒక క్రియ, దేవుడు పెట్టిన ఒక క్రమం. దేవుడు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన వెంటనే ప్రభు అయిన దేవుడు కూడాను ఆయన ముప్పై మూడున్నర సంవత్సరము మరి ఆయనకు వస్తున్నప్పుడు ఆయన కూడా వెళ్ళి ఇదే ప్రక్రియ దేవుడు చేశాడు. మన జీవితంలో కూడా అలాంటి ప్రక్రియ మనం చేసిన వెంటనే దేవుని యొక్క ఆత్మ మనము పొందుకునేదానికి మనకి దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. దేవుని ఆత్మ ఎందుకు మనం పొందుకోవాలి అని అంటే, దేవుని ఆత్మ లేనివాడు నా వాడు కాడు అని అంటున్నాడు. దేవుని యొక్క ఆత్మ లేకపోతే, దేవుని గద్దింపు లేకపోతే, దేవుని యొక్క వాక్యము మన హృదయములో లేకపోతే పాపమనే మలినములో మనం ఇంకానూ పొల్లారుతూనే ఉంటామండి. మరి పాపమనే జీవితంలో ఇంకనూ జీవిస్తూనే ఉంటాం. పాపం వల్ల వచ్చే జీతము మరణం, ఆజ్ఞ అతిక్రమమే అని అంటున్నాడు. ఆ అతిక్రమము మన జీవితంలో శాపము, పాపము, బాధ, అనేకమైన వేదన మరి ఎన్నో మన జీవితంలో మరి తీసుకొస్తుంది అపవాది. దాన్ని దూరపరచుకోవాలంటే దేవుని యొక్క ఆత్మ మనకి ఎంతగానో అవసరం. ఇక్కడ మారు మనసు అవసరం. అలాగే పాప క్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామంలో బాప్తిసం కూడా ఎంతో అవసరం. ఎప్పుడైతే మన జీవితంలో బాప్తిసము, మారు మనసుతో కూడిన బాప్తిసం మనం ఎప్పుడైతే పొందుకుంటామో దేవుని యొక్క నామములో, మరి వెను వెంటనే దేవుని యొక్క ఆత్మ అను వరమును దేవుడు అనుగ్రహిస్తాడంట. ఆ వరము మనం పొందుకుంటాం. ఆ వరము దేవుడు మన జీవితంలో ఇస్తాడు. అందుకే నాయన తండ్రి అనేవారికి నా ఆత్మను అనుగ్రహిస్తాను అంటున్నాడు. నాయన తండ్రి అనేది ఎవరండి? అందరూ అనగలుగుతారా? అనరు. దేవుని నమ్మి విశ్వసించిన వారు, ముమ్మారు ప్రార్థించేవారు, ఐదు మార్లు ప్రార్థించేవారు, దేవుని సన్నిధిలో పరిచర్య చేసే బిడ్డలు, దేవుని సన్నిధిలో పెనుగులాడే బిడ్డలు, దేవుని యొక్క రాకడ కోసం కనిపెట్టుకునే వారు మాత్రమే నాయన తండ్రి అనగలుగుతారు. ఈరోజు ప్రతి నాలుక ఎలా ఉంటుందో, ఎలా దేవుని ఆరాధిస్తున్నారు, ఎలా మరి ప్రార్థిస్తున్నారు, ఎలా వాళ్ళు జీవిస్తున్నారు ఒక్కసారి పరిశీలన చేసుకుంటే మన జీవితంలో మనకి ఒక మేలుకొల్పు అనేది మనం కలిగి ఉంటామండి. ఆ పరిశీలన లేకుండా మరి అలాంటి పరిస్థితి మనం తెచ్చుకోకుండా ఎలా పడితే అలా జీవిస్తున్నాం. మన నోటి నుండా కృతజ్ఞతా వచనములు కరువైపోతున్నాయి. మన నోటి నుండా అనేకమైన వేషధారమైన మాటలు, అనేక మంది అనేకమంది యొక్క ఆలోచనలు మన తలంపుల్లో ఇమిడిపోయి ఉన్నాయి. వేషధారమైన మాటలు, అలాగే ఎలా పడితే అలా మాట్లాడడం, ఎలా పడితే అలా బూతులు, సరస్వతి యొక్క మాటలు, ఇలాంటివి మన హృదయం నిండా నిండి ఉన్నాయి కాబట్టి వాటి యొక్క మాటలు మన నోటితో మాట్లాడుతున్నాం. మరి ఇలాంటి యొక్క మాటలు మాట్లాడడం వలన, ఇలా జీవించడం వలన అది పరిశుద్ధత కలిగిన జీవితము అవుతుందండి? ఎంత మాత్రం అవ్వదు. నాయన తండ్రి అనేవారికి, దేవుణ్ణి అడిగేవారికి పరిశుద్ధాత్మను వరమును ఇస్తానంటున్నాడు. ఆ వరము నువ్వు పొందుకున్నప్పుడు నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యములు నువ్వు చూస్తావు. పాపము జోలికెళ్ళు, మోసము చేయు, దొంగతనం చేయు, వ్యభిచారము చేయు, నరహత్యక చేయు, మరి అనేకమైన యొక్క వేషధారమైన జీవితములలో కూడా నువ్వు ఉండవు. దీని ద్వారా నువ్వు ఒక పరిశుద్ధత కలిగి ఉన్నప్పుడు మరి దేవుని యొక్క సన్నిధిలో నువ్వు నిలబడేదానికి, దేవుని యొక్క ముందు వరుసలో నువ్వు నిలబడేదానికి దేవుడు నీకు ఒక అవకాశం ఇస్తాడు. ఎందుకు తెలుసా? దేవుని యొక్క ఆత్మ అనే వరమును పొందుకున్నాం. ఆ ఆత్మ అనే వరము భౌతికమైన జీవితంలో మనం పొందుకున్నప్పుడు లోకం వైపు చూడకుండా, లోక ఆశల వైపు చూడకుండా, లోక మరి యొక్క పనులల్లో మనం ఉండకుండా చాలా సెల్ఫ్ కంట్రోల్తో, చాలా సెల్ఫ్ కంట్రోల్ కలిగిన మాటలతో, చాలా సెల్ఫ్ కంట్రోల్ కలిగిన మరి ఆలోచనలతో, చాలా సెల్ఫ్ కంట్రోల్ కలిగిన క్రియలతో మనం ముందుకెళ్తాం. ఎప్పుడైతే మనలో సెల్ఫ్ కంట్రోల్ అనేది మనకి దేవుని యొక్క ఆత్మ ఇస్తాడో మనల్ని మనం పరిశుద్ధత కలిగి జీవిస్తామండి. ఇట్టి పరిశుద్ధత కలిగి జీవించినప్పుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ యొక్క హృదయంలో ఎప్పుడు వెలుగుతో నింపబడిన వాడుగా, వెలుగుతో నింపబడిన కుటుంబంగా, వెలుగుతో నింపబడిన సంఘముగా ఉంటావని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనము చీకటిలో బ్రతకక వెలుగు సంబంధాలుగా మనం బ్రతికినప్పుడు మనం అనేక మంది బిడ్డలకి ఒక దీపం వలె, వాళ్ళకి తేజ నక్షత్రముల వలె వాళ్ళకి మనం కనబడగలుగుతాం. ఈనాడు ఆది అపోస్తులు పన్నెండు కాండాలకి, పన్నెండు దేశాలకి వాళ్ళు వెళ్ళి ఈ యొక్క సత్య సువార్త ప్రకటించకపోతే, వాళ్ళ యొక్క నక్షత్రముల్లాగా వాళ్ళు వెలగకపోతే మరి ఈనాడు ఇంత సువార్త మనం ఎద్దుకు రాదు. మరి వాళ్ళలాగా వాళ్ళు వెలి వెలిగారు కాబట్టి, వాళ్ళు అలా చెప్పారు కాబట్టి ఈరోజు శ్రేష్టమైన వాక్యమును, సువార్తను మనం విని విశ్వసించి ఈరోజు నమ్మి ప్రభువైన యేసుక్రీస్తు వైపు మనం చూస్తున్నాం. మనం చూస్తున్న వారము అలా దేవుని సన్నిధిలో నిత్యము చూసేవారం ఉండాలి. మరి మనం ఎలా ఉన్నాం? మన అంధకారం అనే సంబంధమైన జీవితంలో మనము కళ్ళు మూసుకొని పోతున్నామేమో, చీకటి వైపులోనే మనం ఉంటున్నామేమో, చీకటి సంబంధమైన క్రియలతో మనము ఉంటున్నామేమో. దయచేసి ప్రియ దేవుని సంగమా, దేవుని జనాంగమా, మరి అటువంటి పరిస్థితి ఉండకుండా ఈ దినము దేవుని యొక్క వాక్యము నీతోనే మాట్లాడుతున్నాడు, సంఘముతోనే మాట్లాడుతున్నాడు. సంఘం అంటే పలానా సంఘం, పలానా సంఘం, పలానా సంఘమే కాదండి. సంఘం అంటే మనమే, మనమే ఆయన యొక్క శరీరంలో ఒక అవయవములై ఉన్నాం. మరి ఆ సంఘము మరి ఎలా ఉంటుందో, చూడండి, ఆయన యొక్క అవయవములుగా దేవుడు మనల్ని పోల్చుకున్నాడంటే ఆయన అవయవములు ఎంత పరిశుద్ధతగా ఉంటాయి. అటువంటి పరిశుద్ధత కలిగిన జనాంగంగా మనం ఉంటున్నామా? అలాంటి పిల్లలంగా మనం ఉంటున్నామా? ఒకసారి అర్థం చేసుకుందామండి. ఒకసారి ఆలోచన చేద్దాం. మారు మనసు పొందుదాం. దేవుని యొక్క ఆత్మ మనం పొందుకున్నాం. బాప్తిసం పొందుకోకుండా ఉంటే ఈ క్షణాన్న దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. తిరిగి బాప్తిసం పొందుకో, దేవుని యొక్క ఆత్మను పొందుకో, మారు మనసు పొందుకో. మరి నిత్య జీవములో ఉండేదానికి దేవుడు నీకు ఒక ప్రక్రియ దేవుడు దేవుడు ఏర్పాటు చేస్తాడు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని దేవుడు ఎన్నో మార్లు తన వాక్యముతో సెలవిస్తున్నాడు కదండి. మన జీవితంలో కలవరాలు మానేసి ఆనందముతో, సంతోషముతో, నెమ్మదితో దేవుని సన్నిధిలో మనకున్నప్పుడు చూడండి, ఒక ఇజ్రాయెల్కే కాదు సమస్త జనాంగముకి దేవుడు ఇది ఒక వాగ్దానముగా ఏర్పాటు చేస్తున్నాడు. పాప క్షమాపణ నిమిత్తము, మారు మనసు నిమిత్తము మనము పొందుకున్నప్పుడు, పరిశుద్ధాత్మను వరమును దేవుడు మనకి అనుగ్రహించినప్పుడు, నేను పరిశుద్ధుడను మీరు పరిశుద్ధులుగా జీవించుడి, అలాంటి జీవితము మనం జీవించినప్పుడు మరి దేవుని సన్నిధిలో నిలబడేదానికి దేవుడు గొప్ప తరుణాన్ని ఇస్తాడు. ఈ తరుణమును వదులుకోకుండా నువ్వు పొందుకొని దేవుని సన్నిధిలో నిత్యము వెలిగింపబడిన జీవితంలో నువ్వు నీ కుటుంబం, నీ సంఘములో నిలబడి దేవుని వైపు నీ యొక్క హృదయము కుమ్మరించి ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకున్నప్పుడు దేవుని యొక్క ఆత్మ నీ మీద మెండారుగా నిండారుగా నిలుసు నింపుతాడు. ఆ ఆత్మ మరి ఎంతో ఆనందముతో, సంతోషముతో, నెమ్మది కలిగిన కుటుంబాలుగా నింపుతాడు. ఇటువంటి ఆత్మను పొందుకోవాలని దేవుని యొక్క ప్రణాళిక మరి నీ పట్ల యొక్క వాక్యంతో మాట్లాడుతున్నాడు. ఈ ఆత్మ పొందుకొని దేవుని నిత్యత్వంలో నువ్వు నేను ఉండాలి.